హలో అండి, నమస్తే. నేను శ్రీలక్ష్మి. ఈరోజు మన వీడియోలో అందరికీ ఎంతగానో పనికొచ్చే చిట్కాలండి, చాలా ఉపయోగపడతాయండి. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇప్పుడు ఇంకా ఫస్ట్ టిప్ చూద్దాం. సూదిలో దారం ఎక్కించడానికి ఒక్కొక్కసారి ఈ విధంగా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. ఒక వయసు వచ్చేసరికి కొంచెం సూదిలో దారం కూడా ఎక్కించడానికి ఇబ్బంది పడే వాళ్ళకి ఈ టిప్ అయితే బాగా పనిచేస్తుందండి. ఇక్కడ మనకు కావాల్సింది కొబ్బరి పీచు అండి. కొబ్బరి పీచులోని ఒక చిన్న పీచుని ఈ విధంగా తీసుకుని యూ షేప్లో ఫోల్డ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసి సూదిలోకి ఎక్కించాలండి. ఇది బాగా స్టిఫ్గా ఉంటుంది కాబట్టి సూదిలోకి ఈజీగా ఎక్కుతుంది. ఇప్పుడు ఆ కొబ్బరి పీచులోకి ఈ విధంగా దారాన్ని ఎక్కించేసి కొబ్బరి పీచుని ఈ విధంగా బయటికి లాగేసామంటే దారం అనేది మనకి ఈజీగా సూదిలోకి ఎక్కేస్తుంది. చూడండి, చాలా సింపుల్ అండి. ఈ ఐడియా చాలా చాలా వర్క్ అవుతుందండి. ఎంత సన్నటి హోల్ ఉన్నా సరే మనం ఈజీగా ఎక్కించుకోవచ్చు అన్నమాట. అలాగే ఈ కొబ్బరి పీచుని పడేయకుండా మనం ప్రతిసారి వెతుక్కునే పని లేకుండా దారపు కండికి పెట్టేసి టేప్ వేసేసానండి. మనకి ఎప్పుడు అవసరమైనా సరే సూదిలో దారం ఎక్కించడం అనేది చాలా సులభమైపోతుంది. ఇప్పుడు ఇంకా సెకండ్ టిప్ చూద్దాం. కిచెన్లో సామాన్లు అన్నీ కూడా మనం చక్కగా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటాం కదండి. అలా మనం చపాతీ పీటని కర్రని కూడా చక్కగా ఎలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు చూద్దాము. అది కూడా చాలా సింపుల్గా అండి. మన దగ్గర ఎప్పుడైనా ఇటువంటివి బాక్సులు వస్తాయి కదండి, అట్ట బాక్సులు అన్నమాట. ఈ బాక్సుల్ని పడేయకుండా ఈ విధంగా సర్దుకోవచ్చండి. కబోర్డ్స్ ఉన్నా లేకపోయినా సరే ఈ విధంగా సర్ది పెట్టుకుంటే డస్ట్ పడకుండా మనకి నీట్గా ఆర్గనైజ్డ్గా ఉంటాయి. అదేవిధంగా చపాతీ కర్ర కోసం అయితే 2 వాటర్ బాటిల్స్ కావాలండి. బాటిల్స్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. 2 బాటిల్స్ని ఈ విధంగా కట్ చేస్తున్నానండి. ఒకటి వచ్చేసి కొంచెం వెడల్పు ఎక్కువగా ఉంది, కొంచెం వెడల్పు తక్కువగా ఉందండి ఇంకోటైతే. ఇప్పుడు ఇంకా ఈ బాటిల్స్లో చపాతీ కర్రని ఈ విధంగా సర్ది పెట్టుకుందామండి. అంటే చపాతీ కర్ర కాస్త బారు ఎక్కువగా ఉంటుంది కాబట్టి అంత బారుగా ఉండే బాటిల్స్ మన దగ్గర ఉండవు కదండి. అందుకోసమే నేను ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను. బాగుంది కదా. దీన్ని చక్కగా అలమారాలో ఎక్కడైనా సరే నిలబెట్టుకోవచ్చండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది ఈ ఐడియా కూడా. ఇప్పుడు ఇంకా థర్డ్ టిప్ చూద్దాం. మనం అల్లం ముక్కలు సన్నగా తరుక్కోవడానికి ఈ టిప్ బాగా హెల్ప్ అవుతుందండి. నేను ఎప్పుడు ఫాలో అయ్యే టిప్ని మీకోసం షేర్ చేస్తున్నాను. ముందుగా అల్లాన్ని ఈ విధంగా సన్నగా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా మళ్ళీ కట్ చేసుకోవాలండి. మీకు కూరగాయలు కట్ చేయటం బాగా అలవాటు ఉంటే కనుక ఈ విధంగా అన్ని చక్రాలని కలిపి ఇలా కట్ చేసుకోవచ్చండి. అలవాటు లేకపోతే మళ్ళీ వేళ్ళు కట్ అవుతాయి, జాగ్రత్తగా కట్ చేసుకోండి ఒక్కొక్క పీస్ని. ఇలా కట్ చేసుకుని ఇప్పుడు ఇంకా చూడండి సన్నగా కట్ అవుతుందండి. మనం రవ్వ దోశలు చేసుకున్నా, అలాగే పెసరట్లు కానీ, ఇంకా మనం కట్టె పొంగలు అది చేసుకున్నప్పుడు కూడా అల్లాన్ని ఈ విధంగా తరిగే వేస్తాం కాబట్టి ఈ టిప్ని ట్రై చేయండి. మనం ఎంత సన్నటి ముక్కలు కావాలన్నా ఈ టిప్తో బాగా వస్తాయండి. అది కూడా ఈజీగా పని అయిపోతుంది. ఇప్పుడు ఇంకా ఫోర్త్ టిప్ చూద్దాం. మనం నాన్ స్టిక్ పెనాల్లో ఈ విధంగా ఆమ్లెట్ వేసినా, అలాగే ఎగ్గుకు సంబంధించిన ఎలాంటి కర్రీస్ చేసినా సరే ఆ నీచు వాసన అనేది తొందరగా పోదండి.
అది పోవడానికి ఈ టిప్ని ట్రై చేయండి. నార్మల్గా మనం క్లీన్ చేస్తే ఆ వాసన పోదండి. నార్మల్గా మనం లిక్విడ్ వేసి క్లీన్ చేస్తే ఆ స్మెల్ అనేది పోదన్నమాట. మళ్ళీ మనం తర్వాత మామూలు కర్రీస్ చేసుకోవాలంటే అదే వాసన వస్తూ ఉంటుంది. దానికోసం నేను ఈ టిప్ని ఫాలో అవుతున్నాను. కొద్దిగా పేస్టు, అలాగే రసం పిండేసిన నిమ్మ చెక్కండి, కొద్దిగా నీళ్లు కూడా వేసేసి ఈ విధంగా రుద్దుతున్నానండి. ఇప్పుడు మనకి లిక్విడ్ కూడా అవసరం లేదు, చక్కగా ఆయిల్ జిడ్డు కూడా శుభ్రంగా పోతుందండి. చాలా బాగా క్లీన్ అవుతుంది. మనకి ఎలాంటి వాసన, నీచు వాసన అసలు ఉండనే ఉండదు. తర్వాత శుభ్రంగా తుడిచి మనం ఆరబెట్టేసి కబోర్డ్లో పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా ఫిఫ్త్ టిప్ చూద్దామండి. మనం జర్నీస్లో మట్టి గాజుల్ని బట్టలతో పాటు సర్ది తీసుకెళ్ళినా సరే ఒక్క గాజు కూడా పగలకుండా ఉండాలంటే ఈ సింపుల్ టిప్ ట్రై చేయండి. నేను వీడియోలో చూపిస్తున్నట్లు కొంచెం పెద్దగా ఉండే రబ్బర్ బ్యాండ్లు తీసుకుని ఈ విధంగా గాజుల్ని చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చండి. ఇలా చేసుకుని మనం బ్యాగ్లో ఎలా సర్దుకున్నా సరే ఒక్క గాజు కూడా పగలదనమాట. దాదాపుగా డజన్ గాజుల వరకు పట్టాయండి. రబ్బర్ బ్యాండ్ కొత్తది కాకుండా పాతదైతే కనుక కొంచెం సాగిపోయి ఉంటుంది కదా, అలా సాగిపోయిన రబ్బర్ బ్యాండ్ అయితే కనుక గాజులు బయటికి వచ్చేస్తాయేమో అని డౌట్ ఉంటే ఈ విధంగా పైన నార్మల్ రబ్బర్లు రెండు వేయండి, ఇంకా కదలకుండా చక్కగా ఉంటాయి. ఇప్పుడు ఇంకా సిక్స్త్ టిప్ చూద్దాం. పంచదార వచ్చేసి ఒక్కొక్కసారి గడ్డ కట్టేస్తుంది కదండి. అలా ఎందుకుంటుందంటే మనం పంచదార పోసేటప్పుడే డబ్బాని సరిగ్గా క్లీన్ చేయకపోయినా, అంటే కడిగిన తర్వాత సరిగ్గా తుడవకపోయినా, సరిగ్గా ఆరకపోయినా సరే ఈ విధంగా గడ్డ కట్టేస్తూ ఉంటుంది. మనం ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే చలికాలంలో అలాగే వర్షాకాలంలో అయితే ఇలాంటి ఇబ్బంది ఎక్కువగానే ఉంటుందండి. ఉప్పు పంచదార అనేది గడ్డ కట్టిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు చక్కగా మనం ఈ టిప్ను అయితే ఫాలో అవుదాము. కొద్దిగా బియ్య పిండిని తీసుకుని ఒక పేపర్లో పొట్లం కట్టేశానండి. పొట్లం కట్టేసి ఈ విధంగా డబ్బాలో పెట్టేస్తే ఏదైనా చెమ్మ ఉన్నా సరే పీల్చుకుంటుంది. ఇప్పుడు ఇంకా సెవెంత్ టిప్ చూద్దాం. వాటర్ బాటిల్స్ని మనం సమ్మర్లో ఎక్కువగానే వాడుతూ ఉంటాం కదండి. అలా వాడుతున్న బాటిల్స్ని మనం కనీసం వారంలో ఒక్కసారైనా సరే ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. లేదంటే బాటిల్స్ వాసన వస్తాయండి. మనం నార్మల్గా బయట వైపు అయితే క్లీన్ చేసుకుంటాం, కానీ నార్మల్గా స్క్రబ్బర్తో అది రుద్ది క్లీన్ చేసుకోవచ్చు. కానీ లోపల వైపు అయితే కనుక ఈ విధంగా క్లీన్ చేసుకోండి. కొద్దిగా నిమ్మరసం అలాగే కొంచెం సాల్ట్ వేసి బాటిల్ బ్రష్ ఉంటే కనుక బ్రష్తో క్లీన్ చేసుకోవచ్చండి. లేదంటే ఈ విధంగా కొబ్బరి పీచును తీసుకుని ఇలా విడదీసుకుని ఒక చిన్న కట్టలాగా కట్టేసి లోపల వైపున వేసేసి ఈ విధంగా షేక్ చేస్తున్నాను. ఇలా చేయడం వలన లోపల వైపున మనకి ఏమైనా నాచులాగా పట్టి ఉంటే శుభ్రంగా పోతుందండి. మనకి చాలా చక్కగా క్లీన్ అయిపోతుంది అనమాట. తర్వాత పై వైపును కూడా అదే కొబ్బరి పీచుతో ఈ విధంగా రుద్ది క్లీన్ చేసుకోవచ్చు. ఈ టిప్ కూడా బాగుంది కదండి, సింపుల్గా ఉన్న అందరికీ వర్క్ అయ్యే టిప్ అన్నమాట. ఇప్పుడు ఇంకా ఎయిత్ టిప్ చూద్దాం. మనం ఈ విధంగా బట్టలు ఉతకాలంటే ఇక్కడ ఒక చిన్న టిప్ అండి. మనం బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసినా సరే కొన్ని బట్టల్ని, అంటే కొన్ని కొత్త బట్టలు అవి విడిగానే ఉతుక్కోవాల్సి ఉంటుంది. అలా ఉతికేటప్పుడు చేతికి గాజులు ఉంటాయి కదండి, గాజులు అనేవి ఈ విధంగా ముందు వైపుకి వచ్చేసి ఒక్కొక్కసారి చిట్లిపోయి పగిలిపోతూ ఉంటాయి. ఆ ఇబ్బంది లేకుండా ఈ టిప్ని ట్రై చేయండి. మన దగ్గర రబ్బర్ బ్యాండ్లు ఉంటాయి కదండి, ఆ రబ్బర్ బ్యాండ్ని ఈ విధంగా చేతికి గాజులాగా తొడుక్కుంటే చాలు, ఇక గాజులు అసలు ముందుకు రావండి. అలాగే గిన్నెలు తోమేటప్పుడు, ఇంకా మనం చపాతీ పిండి కలిపేటప్పుడు, ఇంకా చపాతీలు చేసేటప్పుడు కూడా గాజులతో మనకి ఒక్కొక్కసారి ఇబ్బంది పడుతూ ఉంటాం కాబట్టి ఈ టిప్ని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇంకా లాస్ట్ టిప్ అండి, 9th tip చూద్దాం. మనం కేకులు కొన్నప్పుడు ఇటువంటి షీట్స్ వస్తాయి కదండి, అడుగు వైపున ఇలాంటి బాగా స్టిఫ్గా ఉండే షీట్స్ అయితే వస్తాయి. ఇవి ఒక్కొక్కసారి ఒక్కో డిజైన్లో వస్తాయండి. మనం దీనికి ప్రత్యేకంగా పెద్దగా శ్రమపడి డెకరేట్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. దీన్ని నేను సింపుల్గా ఈ విధంగా డెకరేట్ చేస్తున్నానండి. నా దగ్గర కొంచెం శారీ లేస్ అయితే ఉందండి, దీనికి కరెక్ట్గా మ్యాచ్ అయింది, చాలా బాగుంది. షీట్ కూడా కొంచెం గోల్డ్ కలర్లో ఉంది కాబట్టి ఈ లేస్ బాగా సెట్ అయిందండి. నేను హాట్ గ్లూ పెట్టి ఈ విధంగా బోర్డర్ లాగా పెట్టేసి అతికించేశాను. చూస్తున్నారు కదా, ఇలా అతికించేశానండి. ఇప్పుడు ఇంకా స్క్రూ డ్రైవర్తో ఒక 2 హోల్స్ పెట్టేసి హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా ఊల్నైతే ఇలా ఎక్కించేసి ముడివేశానండి. ఇప్పుడు మళ్ళీ మిడిల్లో మనకి కావాల్సిన హోల్స్ని పెట్టుకోవాలి. ఇలా పెట్టేసి మన దగ్గర పాతవి బ్యాంగిల్స్ ఉంటాయి కదా, మెటల్ బ్యాంగిల్స్ని ఈ విధంగా ఎస్ హుక్ లాగా తయారు చేశానండి. దీన్ని చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, మనకి ఈజీగా సిజర్తో కట్ అవుతాయి. అంతేనండి, తయారైపోయింది. చాలా బాగుంది కదా. దీన్ని మనం కీ చైన్ హోల్డర్ లాగా వాడుకోవచ్చండి. చూడ్డానికి ఎంత బాగుందో కదా, వేస్ట్ అనుకునే దాంతో చాలా బాగుంది. ఇవాళ వీడియోలోని టిప్స్ ఇవేనండి. మీ అందరికీ బాగా నచ్చాయి అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.